నల్గొండ జిల్లా మిర్యాలగూడ సిఐటియు అనుబంధ బిల్డింగ్ పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలు ఘనంగా జరిగాయి. బిల్డింగ్ పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు లైన్ బిఎం నాయుడు ఆధ్వర్యంలో స్థానిక రంగుల అడ్డా వద్ద నుండి రాజీవ్ చౌరస్తా మీదుగా కార్మికులు ర్యాలీ జరిపారు. మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏనాటికైనా సమాజ గతిని, పురోగతిని శాసించేది, నిర్దేశించేది శ్రామిక వర్గమే అన్నారు. అటువంటి శ్రామిక వర్గం సంఘటితంగా ఉండి తమ హక్కుల సాధన కోసం ఉద్యమించాలన్నారు. పాలకులు అనుసరిస్తున్న కార్పొరేట్ శక్తుల అనుకూల పెట్టుబడిదారీ విధానాల వల్ల కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులు ప్రమాదంలో పడుతున్నాయన్నారు. కొట్లాడి సాధించుకున్న హక్కులను కాపాడుకోవడం కోసం మేడే స్ఫూర్తితో కార్మిక లోకం సంఘటితం కావాలన్నారు. బిల్డింగ్ పెయింటింగ్ వర్కర్స్ సమస్యల పరిష్కారం కోసం తాను ఎల్లప్పుడూ అండగా ఉంటామన్నారు. అనంతరం ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడిన కార్మికుడి కుటుంబానికి యాభై కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు అందించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు మరియు బిల్డింగ్ పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
నేడే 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 భగ భగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. నేడే నేడే మేడే చికాగో నెత్తురు చిందే.
బిల్డింగ్ పెయింటర్స్ గా ఉన్నటువంటి కార్మిక సోదరులు ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఉత్సాహంగా మీరందరూ కూడా మేడే కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. జెండాని ఆవిష్కరించుకోవటం అనేది జరుగుతూ ఉంది. జెండాలు ఎగిరేస్తూ ఈ మేడే కార్యక్రమం జరుగుతూ ఉంది. అయితే మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతా ఉంది. ఈ డెబ్బై సంవత్సరాల కాలం పాలకులు అవలంబిస్తున్నటువంటి కార్మిక రైతు వ్యతిరేక విధానాల వల్లనే మన సమస్యలు, మన పేదరికం పెరిగిపోతుంది. అందరికంటే ఎక్కువ కష్టపడి పనిచేసేది ఎవరు ఈ సమాజంలో? కార్మికులు, కూలీలు, రైతులు. రైతులు కష్టపడి, రైతు కూలీలు కష్టపడి పంటలు పండించకపోతే పంటలు లేవు. కార్మికులు కష్టపడి పనిచేయకపోతే మరి కార్ఖానాలు లేవు, తర్వాత ప్రాజెక్టులు లేవు, రోడ్లు లేవు, భవనాలు లేవు. అందరికంటే ఎక్కువ కష్టపడి పనిచేస్తుంది డెబ్బై ఎనభై శాతంగా ఉన్న ఈ శ్రమజీవులే, రైతులు కానీ, కూలీలు కానీ, కార్మికులు. అందరికంటే ఎక్కువ కష్టాల పాలవుతుంది ఎవరు? అందరికంటే ఎక్కువ పేదరికాన్ని అవలంబిస్తుంది ఎవరు? ఇల్లు లేక, వైద్యం లేక, పిల్లలకు చదువు లేక మరి బాధపడుతుంది కూడా వీళ్ళే. ఎంత దురదృష్టం! అందరికంటే ఎక్కువ కష్టపడతాం, అందరికంటే ఎక్కువ పేదరికాన్ని అనుభవిస్తాం. దీనికి కారణం ఏంటనంటే అధికారం నుండి పరిపాలిస్తున్న పాలకులు అవలంబిస్తున్న విధానాలే. దీనికి కారణం తప్ప మరొకటి కాదు. మరి పది సంవత్సరాల కాలం నుండి చాయవాలానని చెప్పి మాటలు చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చినటువంటి మోడీ పది సంవత్సరాల నుంచి ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఏం చేశాడు? పొద్దున్న లేస్తే హిందువులు హిందూ హిందూ అంటాడు. ఎనభై శాతం ఉన్న హిందువులకు ఏం చేశాడు? హిందువులందరికీ ఏమైనా ఉద్యోగాలు ఇచ్చాడా? ఏమన్నా తర్వాత ఇల్లు కట్టించాడా? లేకపోతే ఇంకేదైనా కార్ఖానాలు తీసుకొచ్చాడంటే ఏమీ లేదు. ఆ పేరుతోటి ఓట్లు వేయించుకొని అందరికీ అన్యాయం చేయటం తప్ప మరొకటి లేదు అనే విషయాన్ని మనం గమనించాలి.
కాకలు తీరిన యోధుల్లారా, కమ్యూనిస్టు వీరుల్లారా, ఆశయాల శిఖరాలై అడుగులు వేసే నాయకులారా, జీవితమంతా దేశం కోసం యుద్ధం చేసే.
మరి రంగరంగ వైభవంగా మేడే పండగ చేసుకోవడం జరుగుతుంది. ఇది కార్మికుల పండగ రోజు. మిర్యాలగూడ పట్టణంలో, అదేవిధంగా తెలంగాణలో మరి బీహార్ నుంచి కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి ఎనలేని కార్మికులు వస్తున్నారు. ఇక్కడ కార్మికులకి పని కరువు అవుతుంది. అదేవిధంగా ఇవాళ రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు కూడా మన యావత్ మన తెలంగాణకు వచ్చి అప్పట్లో ఆ రోజులలో వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఏదో కూరగాయలు అవన్నీ నమ్ముకుంటాకు వచ్చేసి మన దేశాన్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. అదేవిధంగా ఇవాళ బీహార్ వాళ్ళు కానివ్వండి, యూపీ వాళ్ళు కానివ్వండి, మరి బయట దేశం వాళ్ళు వచ్చేసి మరి వాళ్ళ కాడికి మనం కూలిపోయే పరిస్థితి వస్తుంది. కామ్రేడ్ గుర్తుంచుకోండి, మనము ఇప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు, భవిష్యత్ తరాలలో మళ్ళీ మనం వాళ్ళ కాడికి కూలిపోయే పరిస్థితి వస్తుంది. ఇక్కడ స్థానికులకి పనిచ్చి పని భద్రత కల్పించి మీరు ఇక్కడ యజమానులు ఎవరైనా సరే ఇక్కడ స్థానికులకు ఇస్తే మీకు పని చేసి పెడతారు, అదేవిధంగా మీకు అండగా ఉంటారు. వేరే వాళ్ళకి ఇస్తే పని చేయరు, మధ్యలో దోసుకొని పోతారు, మధ్యలో ఇబ్బంది పెడతారు, వాళ్ళు బలపడతారు, మనం బలహీనపడతాం. అది గుర్తుంచుకోండి. ప్రపంచ కార్మికుల ఏకంగానంటే ఇదే. ఈ సూచన ప్రకారం మిర్యాలగూడలో ప్రతి ఒక్కరు కూడా కార్పెంటర్ కానివ్వండి, సుధార్ మేస్త్రి కానివ్వండి, పెయింటర్ కానివ్వండి, ప్రతి రంగంలో కూడా వేరే దేశంలో వచ్చారు. మనకి పరువు పని కరువు అవుతుంది. ఈ రోజు మనం హ్యాపీగా ఉండొచ్చు, భవిష్యత్ తరాల్లో చాలా వెనుకబడిపోతాం, దాన్ని గమనించాలి. అదేవిధంగా మన మన సోదరుడు మరి ఒక పని మీద పని మీద పని పోయేస్తుంటే అక్కడ యాక్సిడెంట్ కావడం, మరి అది గమనించి మన యూనియన్ సభ్యులు అందరూ కలిసి కూడా కలిసికట్టుగా మరి ఒక యాభై కేజీల బియ్యం కూరగాయల కుటుంబానికి ఇవ్వడం అనేది నిజంగా మన మంచి అందరి మంచి మనసులకి నిదర్శనం. ప్రతి ఒక్కరు కూడా మన కార్పెంటర్, మన పెయింటింగ్ కార్మికులకి ఎవరు ఏమైనా సరే అందరం ఆదుకోవాలి. దీంట్లో కులాలు కానీ భేదాలు కానీ పెయింటింగ్ కుటుంబాలని అందరూ కూడా ఏకమై ఒక కుటుంబాన్ని ఆదుకుంటే అప్పుడు మన పిల్లలకి మనకి భావితరాలు కూడా ఆ దీవెనలు చెప్పి కూడా ప్రత్యేక దేశంలో. అదేవిధంగా తమ్ముడు రాజుగారి అధ్యక్షతన మరి కార్యక్రమం వినలేని విజయం సాధిస్తుంది. ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఎప్పటికి కూడా అందరూ గుర్తుంచుకోవాలి, అందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. మేడే విప్లవాదంతో మేడే శుభాకాంక్షలు చేసుకుంటాం.
ఈరోజు ఈ మేడే సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యుడికి పేరు పేరున తెలియజేసుకుంటూ ఈ కుటుంబంలో ఆయన మా పెయింటర్ తోటి పెయింటర్కి తల అయితే దాత సహాయంతో అతని కుటుంబాన్ని ఆదుకోవడానికి మా వంతు సహాయకారంగా ఒక యాభై కేజీల బియ్యం కూరగాయలు ఇవ్వడం జరిగింది.